Hello all, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి మేము క్వార్టర్స్లో ఉంటున్నామని చెప్పాం కదా, అక్కడ మాకు మామిడి చెట్లు ఉన్నాయి. మేము టాప్లో ఉంటున్నాం. సో మా మామిడి చెట్టుని చూపించేద్దామని చెప్పేసి నేను ఇలా వీడియో తీసేసాను. ఒకసారి చూసేయండి మామిడి చెట్టు ఎలా ఉందో. మేము ఉంటున్న క్వార్టర్లో అటుపక్క ఇటుపక్క కూడా మామిడి చెట్లు ఉంటాయి. ఒక పక్క రసాలు చెట్టు, ఇంకో పక్క బంగిరబిల్లి మామిడి చెట్టు ఉంటుంది. నేను ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తుంది అయితే రసాలు మామిడి చెట్టు. బంగిరబిల్లి మామిడి చెట్టుకి కాయలు వచ్చాయి కానండి, చాలా చిన్నగా ఉన్నాయి. అవి కంప్లీట్ పూత రావడానికి మే ఎండింగ్ అలా టైం పట్టేస్తుంది. అందుకే నేను దాన్ని చూపించట్లేదు. నెక్స్ట్ వ్లాగ్స్లో ఎప్పుడైనా నేను దాన్ని కూడా చూపించడానికి ట్రై చేస్తాను. ఇక్కడైతే చూసారు కదా, చిన్న రసాలు కాయలు బాగా వచ్చాయి. మేము వీటిని కోద్దామనేసి అనుకుంటున్నాము. అయితే ఇప్పుడు నాని రెడీ అయిపోయాడు మామిడికాయలు కొయ్యడానికి. చూస్తున్నారు, పెద్ద మామిడికాయలు లాంటివి అండ్ పరువు ఎక్కిన లాంటివి కొంచెం ముగ్గబెట్టడానికి కోద్దామని, అండ్ పచ్చడి కూడా కొన్ని కోద్దామని చెప్పేసి కోసారు. అలా మాకు అందిన కాయలు కొన్ని కోసాము అండ్ కొన్ని గోడెక్కి కోసాము. Not risky కాబట్టి అలా కోసారు. నెక్స్ట్ అయితే కిందకు వచ్చేసి మేము మామిడికాయలు ఇలా వేసేసాము. వీటిని చూడగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. చూసి అబ్బబ్బా ఏమున్నాయి రా బాబు అనుకున్నాం. అందుకే కదా వీటిని కింగ్ ఆఫ్ the fruits అని అన్నారు అనిపించింది. మామిడికాయల స్మెల్ కూడా చాలా బాగా వస్తున్నాయి అసలు. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామని చెప్పి పెద్ద మామిడికాయలు పరువెక్కిన లాంటి కాయలు తీసి సపరేట్ చేసేసుకున్నాము. వాటిని శుభ్రంగా ఒక క్లాత్ తీసుకొని తుడిచేసాము. ఎందుకంటే జీడు ఉంటే అస్సలు పాడైపోతాయి మామిడికాయలు అన్నవి. అందుకే నేను శుభ్రంగా ఒక క్లాత్ తీసుకొని తుడిచి పక్కన పెట్టేసుకున్నాను. మిగిలిన మామిడికాయలన్నీ పచ్చడికని సపరేట్ చేసేసాము. ఇప్పుడైతే ఒక బాక్స్ తీసుకున్నాము. నేనైతే అమెజాన్ నుంచి వస్తాయి కదా ఏమైనా ఆర్డర్ చేసినప్పుడు ఆ బాక్సెస్ని అలా ఉంచుతాను, దేనికైనా పనికొస్తాయి అని. ఇప్పుడైతే ఆ బాక్స్ బాగా యూజ్ అయింది మాకు. అడుగున అందులో కొంచెం గడ్డేసాము. గడ్డి వేసి దాని మీద మామిడికాయలు అనేవి పెడుతున్నాము. పరువు ఎక్కిన లాంటివి సపరేట్ చేసేసాము. ఎందుకంటే అడుగున కాయలు పెడుతున్నాము, త్వరగా పండుతాయి అని చెప్పేసి అడుగున కాయలు పెడుతున్నాము. ఇంకో లేయర్ వేస్తాం కదా, అక్కడేమో పరువెక్కిన లాంటివి పెడుతున్నాము. అవి కొంచెం లేట్గా ముగ్గుతాయి కాబట్టి ఆల్రెడీ కొంచెం పరువెక్కిన లాంటివి పెడితే కొంచెం త్వరగా ముగ్గుతాయి. ప్యారలల్గా ఎట్ ఏ టైం అవి ఇవి కూడా బాగా ముగ్గుతాయి అని అలా పెట్టాము. మామిడికాయలు అనేవి బాగా ముగ్గాలంటే 3 టిప్స్ ఫాలో అయితే సరిపోద్ది. ఫస్ట్ టిప్ వచ్చేసి గడ్డిని బాగా యూస్ చేసుకోవాలి. గడ్డి బాగా వేస్తే ఆ వేడికి ఆ వెచ్చదనానికి బాగా ముగ్గుతాయి. సెకండ్ టిప్ వచ్చేసి అస్సలు జీడు అనేది ఉండకూడదండి. జీడు ఉంటే మామిడికాయలు మొదలు కుళ్ళిపోతాయి, ప్లస్ మచ్చలు మచ్చలుగా కూడా ఉండిపోతాయి. అందుకే బాగా శుభ్రం చేసి పెట్టుకోవాలి. అండ్ థర్డ్ టిప్ వచ్చేసి అసలు గాలి అనేది వెళ్ళకూడదండి వీటికి. బాక్స్కి బాగా టైట్గా ప్లాస్టర్ అనేది వేసేయాలి, గాలి అనేది వెళ్ళకూడదు అసలు. గాలి వెళ్తే ముగ్గవు. ఇంకొక వన్ మోర్ టిప్ ఏంటంటే కొంతమంది ఆనియన్స్ కూడా యూజ్ చేస్తారు మామిడికాయలు ముగ్గడానికి. కట్ చేసి కాదండి, నార్మల్గా అలా ఆనియన్స్ మామిడికాయల మీద వేసేస్తారు, అప్పుడు బాగా ముగ్గుతాయి అంట. నాకు తెలీదు, ఇది నేను యూట్యూబ్లో చూసిందే. లాస్ట్ ఇయర్ మేము యూజ్ చేసాము, మామిడికాయలు అలా ముగ్గబెట్టాము. ఈసారి ఆనియన్స్ ఏమీ వేయట్లేదు, ఎందుకంటే న్యాచురల్గా అసలు ఎలా ముగ్గుతాయి మీకు చూపిద్దామని అనుకుంటున్నాము. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ గడ్డి వేసి తర్వాత మామిడికాయలు ఒక లేయర్ వేసాము. తర్వాత దాని మీద కొంచెం గడ్డేసి ఒక పేపర్ పెట్టాము. తర్వాత మళ్ళీ దాని మీద గడ్డేసి ఇంకొక లేయర్ మామిడికాయలు వేసాము. తర్వాత గడ్డి వేసి లాస్ట్ ఫైనల్గా పేపర్స్ వేసాము. ఇక్కడితో 2 లేయర్స్ కంప్లీట్ అయిపోయింది. సో మాకు ఇంత గడ్డి ఎక్కడిది అని మీరు అనుకుంటున్నారా? మీరు చూసినట్లయితే ఆల్రెడీ పొలం వ్లాగ్ పోస్ట్ చేశాను కదా. సో ఈ గడ్డి అంతా మేము ఊరు నుంచి తీసుకొచ్చిందే. ఎవ్రీ ఇయర్ మేము మామిడి పళ్ళు పండిస్తాం కాబట్టి ఈ గడ్డిని వేస్ట్ చేయకుండా ఒక బాక్స్లో పెట్టి అలానే ఉంచేస్తాము. అండ్ ఎవ్రీ ఇయర్ ఇలా సమ్మర్ సీజన్కి మామిడి పళ్ళు ముగ్గబెట్టడానికి గడ్డి అయితే రీయూస్ చేస్తాం మేము. అండ్ ఫైనల్గా ఇప్పుడు ప్లాస్టర్ అయితే వేసేద్దాము. గాలి అన్నది అస్సలు వెళ్ళకూడదు కాబట్టి ప్లాస్టర్ అనేది కొంచెం గట్టిగానే వేసుకోవాలి. నెక్స్ట్ ఈ బాక్స్ని గాలి తగలని చేట ఒక రూమ్లో పెట్టేసుకోవాలి. మేమైతే మంచం కిందకు తోసేసాము. అండ్ 10 డేస్ తర్వాత ఈ బాక్స్ ఓపెన్ చేసి చూడాలి. నేనైతే అసలు ఎప్పుడెప్పుడు వస్తాయో 10 డేస్ అనే ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేశాను. చూసారు కదా, ఇక్కడ మామిడి పళ్ళు ఓపెన్ చేస్తున్నా. ఆఫ్టర్ 10 డేస్ చాలా మెత్తగా ఉన్నాయి మామిడి పళ్ళు, బాగా ముగ్గిపోయి. మనం ఇక్కడ ఎటువంటి కెమికల్ కూడా యూస్ చేయలేదు, అందుకే ఈ కలర్లో ఉన్నాయి. ఎల్లో కలర్లో రావన్నమాట. ఇవి రసాల మామిడి పళ్ళు కదా. కెమికల్స్ అన్నవి యూస్ చేస్తే వెంటనే ఎల్లో కలర్లో వచ్చేసి బేగా ముగ్గిపోతాయి. మనం ఇక్కడ ఏమి యూస్ చేయకుండా న్యాచురల్గా పండిస్తున్నాం కదా, అందుకే చూడండి ఎలా ఉన్నాయో. నేను ఇక్కడ మామిడి పండుని తొక్క ఒలిచి కూడా చూపిస్తాను, చూడండి ఎంత బాగా ముగ్గిపోయిందో. కలర్ చూడడానికి అయితే గ్రీన్ కలర్లో ఉంటుంది, కానీ మామిడి పండు అయితే చాలా బాగా ముగ్గిపోయి. నెక్స్ట్ ఇంకో వీడియోలో కలుద్దాం. మరి మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Bye bye.